హలో అండి, నమస్తే. Welcome to my channel Talesofvihapatel. ఈరోజు సందడి ఏంటంటే, ఇప్పుడు అందరూ మ వదిన మరదల గాజులు వేసుకుంటున్నారు కదా, సో మేము కూడా చేసుకున్నాం. మేము గాజులు, పువ్వులు, స్వీట్స్, ఇంకా అన్నయ్యకి లుంగి లేదా టవల్ ఇలా ఎవరికి తోచింది వారు తెచ్చాము. మేము ఫోర్ కజిన్ సిస్టర్స్ మీ అండి. మాకు ఒకడే అన్నయ్య, ఇంకొకరు తమ్ముడు. ఇంకా తమ్ముడికి మ్యారేజ్ కాలేదు, అన్నయ్యకి మాత్రమే అయింది. సో మా వదినకి మేము గాజులు ఇట్లా అన్నీ తీసుకొని వెళ్ళాము. ముందుగా మా అక్క అంటే మా వదిన వాళ్ళ ఓన్ ఆడపడుచు ఫస్ట్ వేసింది. దాని తర్వాత ఇలా లైన్గా ఒకరి తర్వాత ఒకరం వేసాము. ముందుగా బొట్టు గంధం పెట్టి ఫ్లవర్స్ పెట్టి గాజులు వేసి అన్నయ్యకి టవల్ కప్పి తర్వాత వదినకి కనుములు వేసి స్వీట్ తినిపించి ఇలా ఒకరి తర్వాత ఒకరం చేసాము. ఈ వీడియో షూట్ చేసి చాలానే డేస్ అయింది, కానీ ఎడిట్ చేసి కూడా పెట్టాను, కానీ వాయిస్ ఓవర్ నాకు నచ్చక ఇన్ని రోజులు పోస్ట్ చేయలేదు. చాలా డేస్ అయిందని చెప్పి ఇక మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. ఈమె మా సెకండ్ సిస్టర్. సేమ్ పెద్దక్క ఎట్లా చేసిందో అట్లానే అందరం ఒకరి తర్వాత ఒకరం చేసాము. మా వదిన మా కోసం చాలానే ఫుడ్ ఐటమ్స్ చేసింది. లైక్ అన్నం, పప్పు, సాంబార్, గుత్తి వంకాయ, పాలకూర బజ్జీలు, స్వీట్కి కోసం బూరెలు చేసింది. అందరూ ఒక చోట ఇలా కలిస్తే ఎంతో బాగుంటుంది కదండి. ఆ డే అంతా అక్కడే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత అందరూ గాజులు వేయడం అయిపోయిన తర్వాత మా వదిన అన్నయ్య ఇద్దరు కలిసి మా ఆడపడుచులందరికీ, ఇంకా మా హస్బెండ్స్ కూడా వచ్చారండి, అందరికీ కలిసి బట్టలు పెట్టారు. ఆ వీడియో షూట్ చేయడం మర్చిపోయాను. తర్వాత మా తెలంగాణలో ఎలా అంటే అన్న లేదా తమ్ముడు అయినా ఖచ్చితంగా అక్క చెల్లె ఎవరైనా వాళ్ళ ఆశీర్వాదం ఖచ్చితంగా కాళ్ళు మొక్కి తీసుకుంటారు. ఇలా వాళ్ళు ఆశీర్వాదం మా నుండి తీసుకున్నారు కూడా. ఇలా మంచిగా ఆ డే అంతా అక్కడే మంచిగా ఎంజాయ్ చేసాము. ఈ వీడియోలో ఉన్న మా ఫస్ట్ వేసిన ముగ్గురు అక్కలు ఉన్నారు కదా, ఆ అక్కలకి మాత్రం తమ్ముడు మరదలు అవుతారు. నాకు ఒక్కదానికి మాత్రమే అన్న వదిన, ఎందుకంటే నేనే అందరికన్నా చిన్నదాన్ని. ఇప్పుడు వేసేది నేనే. నేను కూడా వాళ్ళలాగానే ముందు బొట్టు గంధం పెట్టి తర్వాత గాజులు వేసి అన్నకి టవల్ కప్పి తర్వాత వదినకి కనుమలు పెట్టి స్వీట్ తినిపించాను.
ఇలా వాళ్ళలాగా నేను కూడా ఫాలో అవుతున్నాను. మా వదిన పైన కూర్చున్నది మా పాపనే. తను అంత చిన్నగా ఉన్నప్పుడు ఈ వీడియో షూట్ చేశాము, కానీ పోస్ట్ చేయడానికి నాకు వీలు కాలేదండి. ఈ వాయిస్ ఓవర్ ఒకటి నాకు చాలా ప్రాబ్లం అయిపోతున్నది. అంటే వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత నాకు అసలు నచ్చట్లేదు, అయ్యో ఇట్లిచ్చానా చూసే వాళ్ళు ఏమనుకుంటారు అని చెప్పేసి పెట్టట్లేదు. ఇలా ఎంజాయ్ చేసాము. ఇలా భోజనాలు అందరం కలిసి చేసాము. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాయ్.